Hello friends, welcome back to our channel Anshu baby vlogs. చాలా రోజులు అవుతుంది కదా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ చేయక, కొంచెం టెన్షన్ అవుతుంది. అయితే ముచ్చట ఏంటంటే మా అన్షుగాడు ఫస్ట్ డే స్కూల్ అనమాట ఆఫ్టర్ రీఓపెన్. అంతకుముందు ఏంటంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఎండింగ్లో ఫెబ్లో వేసినాం అనమాట, స్కూల్ జాయిన్ చేసినాము. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు జూన్లో వెళ్ళేటప్పుడు కొంచెం అలవాటు అవుతుంది, స్కూల్ ఎట్లుంటుంది అని చెప్పేసి తెలుస్తుంది అని చెప్పేసి వన్ మంత్ అప్పుడు పంపించినాం అనమాట. ఫెబ్ ఎండింగ్ నుంచి సమ్మర్ హాలిడేస్ వరకు అప్పుడు పోయిండు జర బాగానే. ఇక సమ్మర్ హాలిడేస్ తర్వాత ఇంటికాడ ఉండి అలవాటు అయ్యి పోతలేడు అనమాట, ఒకటే ఏడుస్తుండు. ఇక రెడీ చేసి ఇక ఎట్లాగో స్కూల్ స్టార్ట్ అవుతుందని ఒక వన్ వీక్ నుంచి బ్యాగు కడగడం, బ్యాగ్ ఉతకడము, వాడి సాక్స్లు అవన్నీ తీసి మళ్ళీ షూస్, వాడి డ్రెస్ అంతా ఒక దగ్గర పెట్టడం, మళ్ళీ వాడి స్కూల్ పనులు స్టార్ట్ అయినాయి అనమాట నాకు. ఇంకా అంతా రెడీ చేసి మార్నింగ్ లేచి, నిన్న మొన్నటికన్నా కొంచెం పొద్దున్న లేవాల్సి వచ్చింది, స్కూల్కి వెళ్తాడు కాబట్టి తొందర తొందరగా టిఫిన్ చేసి లంచ్ ప్రిపేర్ చేసి అన్నీ రెడీ చేసి బ్యాగ్ చదువుతుంటే మమ్మీ నేను స్కూల్కి పోనని ఒకటే ఏడుస్తున్నాను అనమాట. అందుకే ముందే రెడీ చేయలేదు వాడిని, బ్యాగ్ పెట్టడం చూసి అప్పటి నుంచే నేను స్కూల్కి పోను నేను స్కూల్కి పోను అని ఒకటే ఏడుస్తుండు. అది కాకుండా వాడికి యూనిఫామ్ అంటే అస్సలు నచ్చదనమాట. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఫెబ్లో కుట్టించినాం వాడికి యూనిఫాము, కానీ ఒక్కసారి కూడా వేసుకోలేదు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ డే అనమాట, first day school first day అనమాట యూనిఫామ్ వేసుకున్నాడు. అవి వేసుకోనీకి ఒక టెన్ మినిట్స్ సతాయించిండు నన్ను వాళ్ళ డాడీని, గట్టిగా పట్టుకొని అనగబట్టి వేయాల్సి వచ్చింది. వేసినాక నేను పోను మమ్మీ, నేను ఇంటికాడనే ఉంటాను, నేను టీవీ చూస్తా, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తా అని చెప్తుండు. నువ్వు టీవీ చూస్తున్నావనే నేను స్కూల్కి పంపించాల్సి వస్తుంది, చూడొద్దు ఇంటి దగ్గర ఉన్నప్పుడు టీవీ ఫోను ఫోన్ బాగా అలవాటు అయింది అందుకే స్కూల్కి పోయిగా అని అంటే, మమ్మీ నేను చూడను మమ్మీ, సరే నేను ఇంటికాడనే ఉంటా అది ఇది అని ఏడుస్తున్నాను అనమాట. ఇంకా వాడు అట్లా ఇట్లనో బతిలాడి పోదాం పారా షాప్కి పోదాం, షాప్కి తీసుకెళ్ళినాక స్కూల్కి పోదామంటే అప్పుడు విన్నాడు అనమాట. ఆ తర్వాత షాప్లో నాకు జెమ్స్ కావాలి మమ్మీ, అది కావాలి మమ్మీ, ఇది కావాలి మమ్మీ అని చెప్తున్నాడు. కొంచెం ఇక పోదామని ప్రిపేర్ అవుతున్నా అనమాట. ఇంకా ఇది రేపు వాడు చూసుకోనికి కూడా ఒక మెమొరీలా ఉంటుందని ఈ వీడియో తీయడం జరిగింది. మీ పిల్లలు కూడా ఇట్లానే చేస్తారు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్? చెప్పండి. Thank you, thank you for watching.
చదువుకోవా? చదువుకోవా? ఎందుకురా? మంచిగా చదువుకోవాలి. చదువుకోవా? ఏం చేస్తావు మరి? ఇప్పేస్తా కానీ ఇంటికాడ ఉండి ఏం చేస్తావు మరి? ఇంటికాడ ఉండి ఏం చేస్తావు చెప్పు. ఉండు నువ్వు.